హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ ప్రేమ. ఒక చిన్న గ్రామం, పచ్చని పొలాలు, దూరంగా కాగుతున్న ఎర్ర కాంతి, సూర్యాస్తమయం. అప్పుడు ఆ గ్రామం చివర్లో ఒక ఎర్ర పెద్ద చెట్టు ఉండేది. ఎర్రని చెట్టు కింద ప్రతిరోజు ఒక అబ్బాయి కూర్చొని ఉండేవాడు. ఆయన పేరే అజయ్. అజయ్ చాలా మంచివాడు, మృదు స్వభావం కలవాడు. అజయ్ తన మనసు నిండా కలలతో నింపుకున్నాడు. అజయ్ చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. ఒకరోజు మధ్యాహ్నం చెట్టు నీడలో అజయ్ ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. అప్పుడు దూరం నుంచి ఒక అమ్మాయి నడుచుకుంటూ వచ్చింది. ఆమె సిరి. ఆమె పట్నం నుంచి ఈ గ్రామానికి వేసవి సెలవుల కోసం వచ్చింది. ఆమె కళ్ళల్లో ఉత్సాహం, ముఖంలో చిరునవ్వు, గాలిలో ఎగిరే జుట్టు. గ్రామం మొత్తం చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. సిరి చెట్టు దగ్గరకు వచ్చి అడిగింది, హలో, ఈ చెట్టు నీడ చాలా బాగుంది, ఇక్కడ కూర్చోవచ్చా అని అడుగుతుంది. అజయ్ కొంచెం సిగ్గుతో తల ఊపాడు. అక్కడే మొదలైంది వారి పరిచయం. వాళ్ళిద్దరూ స్నేహితులుగా మారతారు. కొన్ని రోజులు సిరి రోజు అదే చెట్టు దగ్గరకు వచ్చేది. మొదట మాటలు తక్కువే, వారిద్దరూ చూసుకునేవారు. ఒకరిని చూసి ఒకరు చిరునవ్వులు నవ్వుకునేవారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఇలా చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ మధ్య పరిచయం పెరిగింది. సిరిగి సిరి అడిగేది, అజయ్, నువ్వు ఎప్పుడు ఎందుకు ఒంటరిగా కూర్చుంటావు అని అడుగు అడిగేది. అజయ్ నవ్వుతూ చెప్పేవాడు, ఇక్కడే నాకు శాంతి, ఈ చెట్టు నాకు ఆలోచనలకు స్నేహితుడు. అలా వారు రోజు రోజు కొంచెం కొంచెంగా మాట్లాడుకుంటూ దగ్గరైపోతారు. ఇద్దరు కూడా చాలా మంచిగా, ప్రేమగా, స్నేహితుల్లాగా ఉంటారు. ఒకరోజు ఎర్రని చెట్టు కింద అజయ్ కూర్చొని ఉంటాడు. సిరి రావడం ఆలస్యం అవుతుంది. అజయ్ ఎదురు చూస్తూ ఉండిపోయాడు. ఆమె వచ్చేసరికి అతనికి తెలియకపోయినా అతని కళ్ళల్లో ఉన్న కంగారు ఆమెకు కనిపించింది. నువ్వు లేవనుకొని అని అజయ్ ఆగిపోతాడు. సిరి చిరునవ్వుతో, ఎందుకు, నేను రాకపోతే నువ్వు మిస్ అవుతావా అని అడుగుతుంది. అజయ్ ముఖం ఎర్రబడిపోతుంది. సిరి రాకపోతే తను సిరిని మిస్ అవుతాడు అన్నట్టుగా తల ఊపుతాడు. అది చూడగానే సిరి చాలా సంతోషిస్తుంది. తన మనసులో దాచుకున్న నిజం. కానీ సిరికి ఒక భయం. ఆమె తిరిగి పట్టణానికి వెళ్ళాల్సిన రోజు దగ్గర పడుతుంది. ఒక సాయంత్రం ఆమె అజయ్ని చూసి అడిగింది, అజయ్, నేను వెళ్తే నువ్వు ఏం చేస్తావు? అజయ్ మౌనంగా ఉండిపోయాడు. కాసేపు అయ్యాక ఇలా అంటాడు, మళ్ళీ ఈ చెట్టు నీడలో కూర్చుంటాను. నువ్వు వచ్చిందే దారి చూసుకుంటూ ఉంటాను, నువ్వు ఎప్పుడు వస్తావా అని. సిరి కళ్ళలో నీరు నీళ్లు కారాయి. అజయ్, నువ్వు నాకు చాలా ముఖ్యమైన వాడివి అని మొదటిసారి చెప్పింది సిరి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. సిరి ఊరు వెళ్ళే రోజు రానే వచ్చింది. అజయ్ చెట్టు దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు. సిరి వచ్చి తన చేతిలో ఒక చిన్న ఎర్రని పుస్తకం పెట్టింది. ఇది నా డైరీ. నేను రాయడం మొదలుపెట్టాను నీ వల్లే. కొత్త పేజీ ఖాళీగా ఉంచాను నీకోసం. అజయ్ చేతులు వణికాయి. సిరి, నువ్వు తిరిగి వస్తావా అంటే ఆమె చిరునవ్వు నవ్వింది. అవును, ఈ చెట్టు నీడలో నువ్వు ఉన్నంతకాలం తిరుగు. ఆ ఎర్రటి పుస్తకం ఇచ్చేసి బాయ్ చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్ళిపోతుంది. అజయ్ మాత్రం చెట్టు నీడలో కూర్చొని ఉండిపోయాడు.
అజయ్ మాత్రం ప్రతిరోజు ఎర్రటి చెట్టు కింద కూర్చొని సిరి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కొన్ని నెలల తర్వాత సిరి తిరిగి గ్రామానికి వచ్చింది. అజయ్ కనిపించలేదు. కానీ చెట్టు కొమ్మకు తగిలించి వేలాడుతూ ఉన్న ఒక చిన్న నోటు ఉంది. సిరి ఆ నోటుని తీసుకొని చూసింది. నువ్వు రావడం నాకు జీవితాన్ని ఇచ్చింది. నువ్వు దూరం వెళ్ళడం నాకు బాధ. కానీ నీకోసం నేను ఎదురు చూడడం నేర్చుకున్నాను. ఈసారి నేను నిన్ను వెతుకుంటూ వస్తున్నాను. నా కథలోని చివరి పేజీని మనిద్దరం కలిసి రాయాలి అని నోట్లో రాసుంటుంది. సిరి అది చదివి చిరునవ్వుతో తన కళ్ళల్లోంచి నీళ్లు రాలుతాయి. చెట్టు నీడలో కూర్చొని కొన్ని నిమిషాలు గడిపింది. వెనక నుంచి అజయ్ గొంతు సిరికి వినపడుతుంది. సిరి వెంటనే వెనక తిరిగి చూసి అజయ్ని చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వుతుంది. ఇద్దరు చెట్టు నీడ కింద కూర్చొని కొద్దిసేపు మాట్లాడతారు. ఇదే వాళ్ళ ప్రేమ కథ. అప్పటి నుంచి వీళ్ళ ప్రేమ ప్రయాణం సాగుతుంది. ఒకరినొకరు ఎంతో ప్రేమించుకుంటారు. ఈ ఎర్రని చెట్టు దగ్గర వీళ్ళ ప్రేమ కథ ఈ విధంగా మొదలైంది. ఇది ఇవాల్టి కథ. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.